Hi friends, welcome to Nishitha kitchen special. మా నిషిత కిచెన్ స్పెషల్లో రావు ఉసిరికాయలు ముక్కల పచ్చడి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మన ఆరోగ్యానికి కూడా ఎంతో మేలైన పచ్చడిది. దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. నేను కొంచెడు రావు ఉసిరికాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్. వీటిని నేను 3 రకాల పచ్చళ్ళు చేయబోతున్నాను. ఫస్ట్గా నేను చేసేది రావు ఉసిరికాయ ముక్కల పచ్చడి. అందులో నేను పెద్ద పెద్దవి ఈ సైజు కాయల్ని ఎంచుకున్నాను. చూసారా మనకి ఎంతెంత కాయలు ఉన్నాయి, ఇవి చిన్న సైజు టమాటాల్లో ఉన్నాయి. శుభ్రంగా వాష్ చేసుకుని ఎండబెట్టుకున్న తర్వాత శుభ్రంగా తుడుచుకొని మనం వీటిని పచ్చడికి సిద్ధం చేసుకోవాలి. ఈ సైజు కాయలు అయితే పచ్చడికి, ముక్కల పచ్చడికి చాలా బాగుంటుంది. స్టవ్ మీద పాన్ పెట్టుకొని మనం స్పూన్నర ఆవాలు, స్పూన్నర మెంతులు, ఒక 5 స్పూన్ల ఆవాలు వేసుకోవాలి. మనం ఆవపిండి సిద్ధం చేసుకోవాలి. చేసుకున్న ఆవపిండిని దీనిని మెత్తగా ఫైన్గా పౌడర్ చేసుకుందాము. చూసారా, నేను ఇంకా జల్లించకుండా అలాగే ఉంచేస్తాను. తర్వాత వెడల్పాటి ఒక డాక తీసుకోండి. మేము కొత్తగా తీసుకున్నాం ఫ్రెండ్స్ ఇది. ఇలాంటి కర్రీస్కి ఫ్రైలకి బాగుంటుందని వేరుశనగ నూనె వేసుకోండి. నేను దీంతో 2 వేస్తున్నాను. దీని మెజర్మెంట్ కరెక్ట్గా పావు కేజీ, 2 వేసాను కాబట్టి హాఫ్ కేజీ ఆయిల్ వేసాను. ఓకే ఫ్రెండ్స్, మనం తుడుచుకొని పెట్టుకున్న ఉసిరికాయలు ఉన్నాయి కదా, ఆ ఉసిరికాయలు వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. నేను ఇది తీసుకున్న కళాయిని చాలా వెయిట్ ఉంది ఫ్రెండ్స్. ఇలా వెయిట్ ఉన్నవి తీసుకుంటే మనకి ఎక్కువ రోజులు క్వాలిటీ బాగుంటుంది. కాయలు చూసారా, మొత్తం కూడా ఇలా వేసుకొని మనం ఫ్రై చేసుకుందాము. మనకి కళాయికి ఎన్ని పడితే అన్ని వేసుకోండి. మనం ఎప్పుడు కూడా రావుసిరికాయ పచ్చడికి కాయలు ఎల్లో షేడ్ వచ్చినవి లైట్గా తీసుకోవాలి. పచ్చగా ఉన్న పసరగా ఉన్న కాయలు తీసుకోకుండా లైట్గా ఎల్లో షేడ్ వచ్చినవి తీసుకుంటే పచ్చడికి బాగుంటుంది. మనకి చాలా తొందరగానే ఫ్రై అయిపోతాయి ఇవి. చూసారు, ఇలా గుచ్చి చూస్తే లోనికి సాఫ్ట్గా అవుతుంది, మనకి ఫ్రై అయిపోయినట్టే. మనం తీసుకొని ఒక గిన్నెలో వేసుకుందాము. ఇలా వెడల్పుగున్న దాంట్లో వేయడం వల్ల పచ్చడి కలుపుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది మనకి. మొత్తం ఫ్రై అయినవన్నీ కూడా ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మొత్తం కూడా నేను ఇలా ఫ్రై చేసుకొని ఒక గిన్నెలో వేసుకున్నాను. అలాగే మిగిలినవి కూడా ఫ్రై చేసుకుందాము.
మొత్తం కూడా ఇవి కూడా ఫ్రై అయిపోయాయి కదా, మనం తీసి గిన్నెలో వేసుకుందాము. వీటిని మనం పూర్తిగా చల్లగా చల్లారనివ్వాలి. వేడి మీద తీయడం వల్ల ఇవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది, సరిగ్గా రావు మనకి. పూర్తిగా చల్లారనివ్వాలి. ఆల్రెడీ అదే ఆయిల్ మనకి వీట్గా ఉంది కాబట్టి పోపు వేసుకుందాం. ఒక స్పూన్ ఆవాలు, ఒక 2 వెల్లుల్లిపాయలు, వెల్లుల్లిపాయ పాయ పలంగా కచ్చబకచ్చాగా దంచుకొని వేసుకోండి. ఒక 15 ఎండుమిరపకాయలు మజ్జిగ ఘాటు పెట్టుకొని వేసుకోండి. వేసిన తర్వాత ఇవి దూరగా వేగిన తర్వాత అందులో ఒక గుప్పెడు కరివేపాకు మనం శుభ్రంగా వాష్ చేసుకొని డ్రై చేసుకొని వేసుకోవాలి, తడి లేకుండా. మొత్తం పోపంతా ఇలా వేగుతున్నప్పుడే నేను ముద్ద ఇంగువ వేస్తున్నాను. పొడుగా ఉన్న ఇంగువ కూడా వేసుకోవచ్చు, ముద్ద ఇంగువ అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది. వేసి మనం పోపుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మనకి చూసారా చల్లగా అయ్యాయి కదా రావుసిరికాయలు. ఈ రావుసిరికాయలు బాగా చల్లగా అవ్వకపోతే విడిపోయే ఛాన్స్ ఉంటుంది, అప్పుడు మనకి సరిగ్గా రావు. పూర్తిగా చల్లగా అయిన తర్వాత మనం ఈ విధంగా మొత్తం కూడా తీసేస్తే సరిపోతుంది. మనకి రావుసిరికాయలకి ఆల్రెడీ లేయర్స్ ఉంటాయి మధ్య మధ్యలో గీతల కింద. మనం దాని మీద లైట్గా టచ్ చేస్తే చాక్తో సరిపోతుంది. చూసారా, ఈ విధంగా మొత్తం కూడా మనకి తొన్నల కింద చక్కగా ముక్కలు వచ్చేస్తాయి. ఈ విధంగా మొత్తం చల్లారితే చూసారా, ఈ విధంగా మొత్తం దానికి అదే వచ్చేస్తుంది. లోనున్న పిక్కను తీసేసి పక్కన పడేసేయండి. శుభ్రంగా మనం మొత్తం కూడా ఈ విధంగా తీసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇలా తీసుకున్న దాంట్లో ఒక పావంతు మెంతులు వేసుకోవాలి. ఆవపిండి మెంతిపిండి మనం మిక్సీ పట్టేసాం కదా, అది కూడా వేసేసుకోండి. నేను వేసి మొత్తం కూడా ఇవి కేజీ కాయలు ఫ్రెండ్స్. అలాగే వెల్లుల్లిపాయలు ఆల్రెడీ వేసాము, అయినా ఇందులో కూడా వేయడం వల్ల మనకి ఆవకాయ పచ్చడిలా చాలా బాగుంటుంది. తొడుములు తీసుకొని వేసుకోండి. పైన పీల్ తీసి కారం మెజర్మెంట్ కరెక్ట్గా పావు కేజీ కారం వేసాను నేను. ఉప్పు పావు కేజీకి సగానికి ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోండి. మనం 3 డేస్ దీన్ని ఊరబెడతాం కదా, ఆ టైంలో మనం ఉప్పు సరిపోపోయినా కారం సరిపోపోయినా అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. మొత్తం కూడా ముక్కకు పట్టేలాగా మొత్తం కలిపిన తర్వాత మనం పోపు వేసుకున్న పోపుని గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసుకోవాలి.
వేసిన తర్వాత శుభ్రంగా మొత్తం కూడా కలిపేసేయండి. నాకు దీనికి హాఫ్ కేజీ ఆయిల్ పట్టింది. ఇది కాకుండా నేను ఇంకో పావు కేజీ ఆయిల్ వేస్తాను. మనకి ముక్క బాగా మునిగితేనే రుచిగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడితో అయిపోలేదు. మనకి శుభ్రంగా ఇలా కలిపిన దాంట్లో మనం అసలైన మెయిన్ వేయవలసిందే పచ్చడికి టేస్ట్ చేసేది తెచ్చేది లెమన్ కాబట్టి నేను లెమన్తో చేస్తున్నాను. మనం చింతపండుతో కూడా చేసుకోవచ్చు. చింతపండుని గుజ్జు కింద ఆయిల్లో ఉక్కబెట్టుకొని చేసుకోవచ్చు. లెమన్తో నేను ఈ ముక్కల పచ్చడి పెడుతున్నాను. సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ పచ్చడి మా నాన్నమ్మ గారు నాకు నేర్పారు. చూసారా, ఈ విధంగా మొత్తం మనం నిమ్మరసాన్ని వేసుకొని మొత్తం కూడా పచ్చడంతా పట్టేలాగా శుభ్రంగా కలుపుకోవాలి. మొత్తం ఇలా కలిపిన తర్వాత మనం ఈ పచ్చడిని ఒక 3 డేస్ మూత పెట్టుకొని డే వన్ డే కూడా రోజు కూడా దీన్ని కలపాలి. కలపడం వల్ల ముక్క బాగా మనకి ఊరుతుంది. మనం 3 డేస్ తర్వాత చూద్దామా. చూసారా ఫ్రెండ్స్, మనకి పచ్చడి బాగా ఊరింది, మంచి స్మెల్ వస్తుంది. ఈ విధంగా నేను చెప్పిన కొలతల్లో చేసుకుంటే పక్కాగా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది మనకి. మొత్తం కూడా శుభ్రంగా కలిపేసేయండి. చూసారా, ఆవకాయ పచ్చడిలాగా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ముక్క కూడా మనకి చాలా సాఫ్ట్గా మగ్గిపోయింది. మనం దీన్ని ప్లాస్టిక్ జార్లో కానీ గాజు జార్లో కానీ పెట్టుకోవాలి. స్టీల్ దాంట్లో పెట్టడం వల్ల ఉసిరికాయలోని పులుపు శాతం ఉంటుంది కాబట్టి పెట్టకూడదు. ఈ విధంగా మనం సర్వ్ చేసుకుంటే సంవత్సరం పాటు మనం స్టోర్ చేసుకొని ఎంజాయ్గా తినచ్చు. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ రావుసిరికాయ పచ్చడి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.